కాంగ్రెస్ పార్టీలోకి దయచేసి రావద్దని సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి కోరారు. గజ్వేల్ పట్టణంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వంటేరు ప్రతాప్ రెడ్డి ఏ పార్టీలో పోతే ఆ పార్టీ భూస్థాపితం అవుతుందన్నారు. మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వంటేరు ప్రతాప్ రెడ్డి వందల కోట్లు ఎలా సంపాదించారని మండిపడ్డారు. ఆయన భూ కబ్జాదారుడని, కాంగ్రెస్ పార్టీలోకి రావద్దని మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
వారం పది రోజుల నుంచి ఇక్కడున్న నాయకుడు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్కు వచ్చే ప్రయత్నం చేస్తుండు అని వదంతులు వచ్చిండే. కానీ మేము మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, అటువంటి భూ కబ్జాదారుడు, అరాచకాలు చేసే ఆ ప్రతాప్ రెడ్డి మా కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదు. ఎందుకంటే మీరు చూస్తుండరు, నలభై ఏళ్ళ కింద ప్రతాప్ రెడ్డి ఏముండే, దౌలాపూర్ నుంచి పాలు కొట్టుకుంటా జగదేవ్పూర్కి పోతుండే. మరి ఇవాళ ఒక సర్పంచ్గా పోటీ చేస్తేనే ఎకరం రెండు ఎకరాలు అమ్ముకునే కాలం ఇది. అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి కూడా ఎన్ని ఆస్తులు సంపాదించుడు, ఏ విధంగా ఆస్తులు వచ్చినాయి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఇటువంటి వ్యక్తి నిన్న కూడా మా రేవంత్ అన్నను కాంగ్రెస్ పార్టీని అనరాని మాటలు అంటుండు. ఆయన ఏ పార్టీకి పోతే ఆ పార్టీ భూస్థాపితం అయిపోయింది. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేసిండు, అప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా. ఆ ఉమ్మడి పార్టీలే లేకుండా అయిపోయినాయి. తర్వాత పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసిండు, టీడీపీ భూస్థాపితం అయిపోయింది. మళ్ళా పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అధికారం రాకుండా చేసిండు. మళ్ళా ఈసారి టీఆర్ఎస్కు పోయిండు, టీఆర్ఎస్ అడ్రస్ లేకుండా భూస్థాపితం అయిపోయింది. అసొంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రావాలనే ప్రయత్నం చేస్తుండు. మీ అస అసొంటి వ్యక్తి రావద్దని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మీరు అందరు గమనించాలి, ఈ ప్రతాప్ రెడ్డి భూ కబ్జాలు ఎక్కడెక్కడ చేసిండంటే, గౌడెల్లీలో ఎగ్జాంపుల్ తీసుకోర్రి. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్స్లో ఓడిపోగానే అండర్ వాల్యూ వేసి రిజిస్ట్రేషన్ చేసుకుండు ఒక ఆరు ఎకరాలు ఎనిమిది ఎకరాలు. అదేవిధంగా ప్రజ్ఞాపూర్లో కూడా ఎవరికైతే భూములు అమ్మిండో మళ్ళా వాళ్ళందరి దగ్గర రిటర్న్ తీసుకుండు. అదేవిధంగా మొన్నటికి మొన్న ములుగు మండల్లో లక్ష్మపల్లిలో కూడా భూ దందా చేయబోయిండు, దాన్ని మేము అడ్డుకున్నాము. ఇటువంటి వ్యక్తి మా కాంగ్రెస్కి అవసరం లేదు. మా కాంగ్రెస్లో ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వీళ్ళందరి ద్వారానే మేము గజ్వేల్లో మా పార్టీ అభివృద్ధి చేస్తాం. మీరు చూస్తుర్రు, మేము ఇవాళ ఎలక్షన్ రెడ్డి కానీ గారి కానీ భూమిరెడ్డి కానీ కానీ వాళ్ళ ఇళ్ళకి పోయి, ఎందుకంటే వాళ్ళు తెలంగాణ గురించి పోరాడిర్రు, వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్లకు ఆహ్వానిస్తున్నాం, వాళ్ళు మంచి నాయకులు కాబట్టి. కానీ ఈయన ఉండే ఈయన ప్రతాప్ రెడ్డి ఎంబడి ఉండే చిల్లర నాయకులను మా పార్టీలకు రావద్దు. మీరు చేసిన భూదందాలు అన్నీ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారా మళ్ళీ దందా చేయాలనే ఆలోచనతోనే నువ్వు కాంగ్రెస్ పార్టీకి వచ్చే ప్రయత్నం చేస్తున్నావు. కానీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమను, కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలన్న ఆలోచన కాదు. ఎందుకంటే నువ్వు అర్థం చేసుకో, ఒక మూడు నెలలు కాలే మేము వచ్చి, ఒక మూడు నెలల్లోనే నీకు నీ దందాలు నడుస్తలేవని కాంగ్రెస్కి వచ్చి మళ్ళీ దందాలు చేసే ప్రయత్నం చేస్తున్నావు. అందుకోసమే నీకు లేక లేక కేసీఆర్ గారు మన ఎమ్మెల్యే ఒక ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండు. ఆయన చనిపోయేదాకానన్నా ఆయనకు సేవ చేసి ఆయన దగ్గరనే ఉండి ఆ పార్టీకి సేవ చేయాలని మేము మీ ద్వారా కోరుకుంటూ, ఆయన వచ్చినా కానీ ఆయనను వ్యతిరేకిస్తాము. ఆయనను పార్టీలకు రానియకుండా ప్రతి ఒక్క అడుగులు అడ్డుకునే ప్రయత్నం కూడా మేము చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.